ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. పక్కా వాస్తు, మంచి మెటీరియల్ వాడతారు, మేనేజ్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది. 24 hours water supply, more over టైంకి డెలివరీ.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
అన్న కొద్దిగా వెనక్కి జరుగు. రమేష్ అన్న అటే వెళ్ళి వెనక్కి రండి. కొంచెం కొంచెం వెనక్కి. కొద్దిగా వెనక్కి రండి అన్న మనం.
ఏంటంటే ఇక్కడ జనాలు కనబడుతుంది, కాంపిటీషన్ అది బాధ.
Now I would request DGP Admin Sarita ma'am to give her address.
Madam,
From Shiva Reporter Vijayawada 3 identified by Truecaller.
నువ్వు కొంచెం లేపండి మీరు వెనక.
అదే అడుగుతుంది.
టీమ్స్.
వేదికను అలంకరించిన ఇతర అధికారులు, అదేవిధంగా ఈరోజు ఈ ర్యాలీకి విచ్చేసిన సోదరీమణులకి అందరికి కూడా నా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముందుగా కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పోలీస్ శాఖ నిర్వహించిన ఈ ర్యాలీకి వారు ముఖ్య అతిథిగా రావడం చాలా సంతోషం. ఈరోజు మనం చూస్తే మహిళా శక్తి ఎంత గొప్పగా ముందుకు పోతుందో ఈరోజు ఈ లాస్ట్ 1 వీక్లో జరుగుతున్న కార్యక్రమాలు చూస్తే మనకు అర్థమవుతుంది. వివిధ ప్రభుత్వ శాఖలు లాస్ట్ 1 వీక్ ఒక పండుగగా ఈ మహిళా దినోత్సవాన్ని జరుపుకోవడం అనేది చాలా ముదావహం. ఎందుకంటే వారి రోల్ ఏదైతే ఉందో సమాజాభివృద్ధిలో వారి రోల్ ఎంతో కీలకమని గుర్తించి వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వారిని ప్రగతి పథంలో నడిపిస్తూ వారికి రావలసిన గౌరవాన్ని వారికి ఇవ్వాలనే ఉద్దేశంతో మనం ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నాము. ముఖ్యంగా పోలీస్ శాఖ ఉమెన్ సేఫ్టీ గురించి నిరంతరం కృషి చేస్తూ ఈరోజు ముందుకు పోతున్నాం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శక్తి అనే ఒక మొబైల్ అప్లికేషన్ కూడా వారు ఈరోజు ఒంగోలులో, మార్కాపురంలో ఈరోజు వారు ఇనాగ్రేట్ చేస్తున్నారు. పోలీస్ శాఖ మహిళల సంరక్షణకి ఎల్లవేళలా కట్టుబడి ఉంటుంది. నేను ప్రతి సందర్భంలో చెప్తాను, గౌరవం అనేది మహిళలకు గౌరవం లభించే శాఖల్లో పోలీస్ శాఖ ప్రప్రథమంగా ఉంటుంది. ఈరోజు ఉమెన్ ఫోర్స్, పోలీస్ ఫోర్స్ ఈరోజు చాలామంది ఈరోజు పోలీస్ శాఖలో చేరుతూ విభిన్నంగా వినూత్నంగా వారు సేవలు అందిస్తున్నారు. ఈరోజు ఈ ర్యాలీలో మీరు చూస్తారు, drone operators, we have about 27 drone operators. ఈరోజు మీ ర్యాలీలో వారి డ్రోన్ షో కూడా ఉండబోతుంది. అదేవిధంగా చాలా సందర్భాల్లో పోలీస్ శాఖ ఈ మధ్యన పోలీస్ సేవాదళ పేరుతో ఎన్నో విభిన్న కార్యక్రమాలు చేస్తూ ఈరోజు మహిళలకి ఆలంబనగా నిలుస్తున్నారు. వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ పోలీస్ శాఖ మహిళల సంరక్షణలో, మహిళలకి పూర్తి భద్రత కల్పించడంలో మమేకమవుతూ మరొకసారి పునరంకితమవుతామని నేను హామీ ఇస్తూ ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
Honorable CP sir and all the decorated officers on stage and all the talented girls in front of the stage, and special mention of Siddhartha team for their splendid performance. Wish you happy Women's Day to every one of you. అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఆర్గనైజ్ చేసినందుకు సిపి సార్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, టీమ్ ఎన్టీఆర్ డిస్టిక్ Progress ఏదైనా చేయాలంటే compulsory the contribution of women power in this progress is very important. The entire district administration acknowledge their roles, responsibilities and the dedication and the passion the women power, the Nari Shakti delivered for the progress of the district, and I request to continue the same spirit to take the performance of the team entire district to its highest performance. So on this International Women's Day occasion, I thank first all the women employees and all the women of the district for being part of this growth story, and I <clears throat> sincerely acknowledge their efforts. And with the support of the state government in the Vision 2047, mainly P4, people, public private participation, to eradicate the poverty, the role of women is very important. Honorable Chief Minister Sir very famously said, every family should have one entrepreneur, and that one entrepreneur should be the women power, is what the strength of our district and strength of our state. With that <clears throat> the spirit, I once again wish you all very happy Women's Day. Thank you very much, sir, for this opportunity.